హాయ్ అండి, నేను మీ పాలకొల్లు సతీష్. ఈరోజు హీరో ఫ్యాషన్ ప్రో అండి. ఈ బండికైతే అమ్మకానికి ఉందండి. ఇది ఎక్కడో కాదండి, మన పాలకొల్లు పూలపల్లిలో అండి. ఈ బండి అయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇదైతే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉందండి. అలాగే ఈయన ఈ బండికి ఒక రెండు టైర్లు అయితే వేయించుకోవాలండి. షోరూమ్తో వచ్చిన టైర్లు అండి ఇవి, మళ్ళీ వీళ్ళు వేయించలేదు. బండి 30,000 కిలోమీటర్లు తిరిగిందండి. కానీ ఈ బండి ఇప్పటి వరకు కూడా ఇంజిన్ మీద చేయి వేయలేదండి. అంత గుడ్ కండిషన్లో ఉంది ఈ బండి. మరి ఈ బండి మీకు కావాలంటే మీరు ఈ నెంబర్కి సంప్రదించండి. అలాగే ఈ బండి చాలా అంటే చాలా మంచి బండి అండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన బళ్ళల్లో BS6 అనే వచ్చిన తర్వాత మనకి BS4 దొరకడం చాలా కష్టం అయిపోయింది. కానీ ఇది BS6 కాదు, BS4, 2018. మరి ఈ బండి ధర ఓనర్ గారు ఎంత చెప్తున్నారంటే 60,000 రూపాయలు చెప్తున్నారండి. అలాగే దీంట్లో కొంచెం బార్గెనింగ్ ఉంది, అంటే కొంచెం తగ్గించిస్తారు. మరి ఈ బండి ఎక్కడో కాదండి, పూలపల్లి. ఈ నెంబర్కి సంప్రదించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.